ఈ కూర అనేది మీకు ఎలా చేయాలనేది చూసేద్దాం. ముందుగా ఇలా ఫ్రెష్గా ఉండే మునక్కాయలు అనేది ఒక 10 తీసుకోవాలండి. ఈ మునక్కాయలు అనేది చూస్తున్న విధంగా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. మీడియం సైజులో కట్ చేసుకున్న ఈ ముక్కలని ఫ్రెష్గా కడిగి పక్కన పెట్టుకోవాలండి, నీట్గా తుడుచుకొని. సో ముక్కలు చూస్తున్నారు కదండి, మీడియం సైజులో మనకి తగ్గట్టుగా కట్ చేసుకోవాలి ఈ ముక్కలు. ప్లస్ దీనిలోకి టమోటా ముక్కలు, ఈ టమోటా ముక్కలు కూడా మన సరిపడండి. అలాగే ఉల్లిపాయ ముక్కలు, ఈ మొత్తము మిక్స్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాసేపు ఉడకనివ్వాలి. ఇలా కొంచెం ఉడికిన తర్వాత దీనిలో కొంచెం సరిపడా నీళ్లు పోసుకోవాలి. చూస్తున్నారు కదా, అలా నీళ్లు పోసుకొని మీడియం సైజులో ఉడికిస్తూ ఉండాలి. ఇలా ఉడుకుతుండగా దీనిలో సరిపడా